My channel. ఈరోజు మేము ఆశ్రమానికి వచ్చామండి. శివకుమారి గారు వాళ్ళ అమ్మగారి ఆశ్రమానికి వచ్చామండి. ఇక్కడ అమ్మవారి పూజలు చాలా బాగా చేస్తున్నారండి. పూజలు భజనలు అన్నీ చాలా బాగా చేస్తున్నారండి. ఇగో చూడండి, వాళ్ళ అమ్మగారు విగ్రహం కట్టుకున్నారండి చాలా. అలాగే ఆవిడ వాళ్ళ అమ్మగారి గురించి చెప్తారండి. ఇదేనండి, ఈవిడేనండి శివకుమారి గారు ఆశ్రమం.
అమ్మ గురుసేవ చేశారు. ఆ గురుసేవ చేసిన వారికే ఇంత భాగ్యం కలుగుతుంది. అమ్మ సన్యాసం తీసుకున్నారంటే ఇప్పుడు మనం అన్ని చోట్ల చూస్తున్నాం, గుళ్ళ దగ్గర అన్ని చోట్ల కాషాయాలు కట్టుకుని అట్లా చూస్తున్నాం. కానీ అమ్మ తీసుకున్న ఎంత శాస్త్రోక్తంగా తీసుకున్నారంటే ఇక్కడే చిన్న గ్రామం, మన ఎండకుదురు అవతల, ఇది కూడా ఎండకుదురు గ్రామంలో అంటే చిన్న శివారు జలగడ్డి, ఇది ఎండకుదురు గ్రామం సంబంధించింది. ఇక్కడ అమ్మ అప్పటి రోజుల్లో ఎంత శాస్త్రోక్తంగా తీసుకున్నారంటే మల్లవోలు గ్రామంలో మనం ఎవరన్నా మన తల్లి కానీ తండ్రి కానీ పోతే ఎలా బిడ్డ ఎలా కర్మ చేస్తారో అమ్మని అట్లా ఒక రోజంతా నీళ్ళల్లో ధ్యానం చేశారు అమ్మ. మళ్ళీ శవంలాగా పడుకున్నారు ఆవిడ.
బా
వాళ్ళ అమ్మ అంటే మాకు అన్నయ్యే, అమ్మకి బిడ్డ కొడుకు. ఆయన పిండాలు పెట్టారు, పిండ ప్రదానం చేశారు. అన్నీ మనకి ఎలా చేస్తారు ఎవరన్నా చనిపోతే అలా చేశారు. అలా చేసిన తర్వాత 3 రోజులు ఆవిడ నీళ్ళల్లో ఇట్లా కూర్చుని ధ్యానం చేశారు అమ్మ.
అమ్మ చేశారు.
చేశారు. అట్లా ఎంతమందో సాధువులు వచ్చారు. వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళందరికీ భోజనాలు మనం ఎలా కార్యక్రమాలు జరిగితే ఎలా పెడతామో అలా చేశారు. భోజన కార్యక్రమం జరిగింది అమ్మకి బాగా. ఆ గురుగారు సేవ చేస్తేనే వస్తుంది. స్వామికి కమండలం ఉండేది, మరి ఇవన్నీ తాగేవి చెంబు అవి ఉండేవి, జోలి. అప్పటి రోజుల్లో నడకే, బస్సులు లేవు.
అవునండి.
అయితే ఆమె స్వామిని మొయనిచ్చేవారు కదా, ఆమె జోలి తగిలించుకుని అట్లా సేవ చేసి నడుచుకుంటా వెళ్ళేవారు అమ్మ. అక్కడ ముళ్ళ భక్తులు బాగా ఉన్నారు, అమ్మకి శిష్యులు ఉన్నారు, బాగా ఉన్నారు. అక్కడ జరిగింది అమ్మ శాస్త్రోక్తంగా ఇచ్చారు సన్యాసి దీక్ష అంటే అట్లా ఇవ్వాలని గురువులు వచ్చి బాగా చేశారు. ఆమె కడుపున నేను పుట్టినందుకు మేము సంతానం ముగ్గురు ఆడపడుచులు, ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు అమ్మకి. అయినప్పటికీ నాకు వచ్చిన తర్వాత అమ్మ ఇక సంసార బాధ్యతలు లేదు. మా నాన్నగారు చిన్న, నేను 5-6 నెలలప్పుడు అట్లా పాకుతుండగాను చనిపోయారట. అప్పటి రోజులు అయ్యే వ్యాధులు, అప్పటికి మందులు లేవు వాటికి.
అవునండి.
అయితే నేను ఇప్పటికీ అమ్మ ఉన్నారు, నాన్న లేరు కదా, ఎవరైనా సరే, పెద్దవారైనా సరే చిన్నవారైనా సరే, నానా నానా నాన్న నానా నానా అని పిలుస్తూ నేను నాకు ఇష్టం.
హ్మ్.
నాన్న లేరు కదా, నానంటే చాలా ఇష్టం, చూడలేదు కదా.
అది. అవునండి.
రైటింగ్ బాగా ఉండేదంట మా నాన్నగారికి, చదువంటే ఇష్టం అంట. అప్పటి రోజుల్లో ఆయనకి చాలా మంచి అమ్మ కడుపున పుట్టినందుకు కృతజ్ఞత. మామూలుగానే తల్లి రుణం తీర్చుకోవాలి అందరూ, ఆ తల్లి రుణం తీర్చుకోవాలి కనుక ఆ అమ్మ నాకు ఈ జన్మనిచ్చినందుకు కృతజ్ఞతగా మీరు వచ్చి ఇక్కడ అంతా భవ్యంగా జరిపించినందుకు ఆనందిస్తున్నాను నేను.
అవునండి.
హరి ఓం తత్సత్. తర్వాత భజన కాలక్షేపం ఉంటుంది, భక్తులందరూ వచ్చారు. భోజనాల కార్యక్రమం ఇవాళ భోజనాలు కూడా అమ్మ ఏర్పాటు చేయమని నా హృదయంలోకి వచ్చి చెప్పారు.
హ్మ్.
ఎప్పుడూ జరిగాయి, రోజు భోజనాలే. ఇప్పుడు కొంచెం నాకు అనారోగ్యం ఉండబట్టి భోజనాలు ఆపేసి ప్రసాదాలు పెడతాను అని చెప్పారు. ఎందుకో మళ్ళీ సంకల్పం వచ్చి విజయలక్ష్మి అక్కగారు మీ ఫ్రెండు మీరు వస్తున్నారని అంటే ఆనందమై నేను అప్పటికప్పుడు ఓపికొచ్చి నేను వంటలు చేసి రెడీ చేసి పెట్టాం. మరి అందరూ ప్రసాదాలు తీసుకుని చక్కగా భజన కాలక్షేపం చేసి మీరందరూ ఆనందిస్తే నేను మరలా దేవి భాగవతం చదువుతూ ఒక పావు గంటే అయినా మీకు వాక్యాలు చెప్తాను. రోజు చదువుతున్నాను. హరి ఓం తత్సత్.
చాలా ధన్యవాదాలమ్మా. ఇంత వివరంగా చెప్పినందుకు మీరు మాకు చాలా ధన్యవాదాలమ్మా.
సరేమ్మా, మీరు వచ్చి మీ ఈరోజు సుదినం, మీరంతా భక్తులంతా వచ్చినందుకు మా అమ్మ రాణి అమ్మగారు భజన సమాజం వారు.
ఆ!
అయితే నిన్న ప్రైజ్ వచ్చింది ఇవాళ యూట్యూబ్లో పెట్టారు, యూట్యూబ్లో నాకు ఎంతో ఆనందమైంది.
హ్మ్.
భజన అంటే చాలా ఇష్టం నాకు. అయితే
ఇప్పుడు ఇవాళ అక్కడ ఎక్కావా? వంతెన మీద ఎక్కావా బస్సు అయితే?
తాళాలు ఎప్పుడైనా నా జన్మలో పుచ్చుకోగలనా అనుకునేదాన్ని. ఎక్కడన్నా బస్సులో వెళ్తుంటే మోత వినిపిస్తే అన్న అసలు బస్సులోంచి దూకిస్తావా ఏంటి శివ అనేవారు ఈయన. అని అంత ఇష్టము నీకు అని అంటే ఎప్పుడైనా పుచ్చుకోగలవా తాళాలు ఇట్లా వేయగలవా అని. మా గురువుగారు వెంకటనారాయణ గారిని మాకు 20 రోజులే మాకు నేర్పించారు. అయితే ఆయన కృప వల్ల మేము ఇప్పుడు ఎవరు చెప్పిన పాటలైనా అట్లా పాడుకోగలగటం, తాళాలు వేయగలగటం, అమ్మ తరంగాలు వాళ్ళు అన్నీ బాగా పాడతారు. అన్నీ గ్రహించి 24 సంవత్సరాలు ఇక్కడ 7 రోజులు ఆగకుండా నామం జరిగింది. 24 సంవత్సరాలు జరిపారు అమ్మ.
హ్మ్.
ఈ మధ్యలోనే ఒక యజ్ఞశాల ఉండేది. 4 నెలలు చాతుర్మాస దీక్ష చేశారు అమ్మ. అప్పటి రోజులు ఏమన్నమ్మా ఏమీ లేవు, గ్యాస్ పొయ్యిలు లేవు, అన్నీ కట్లే. నేనే కొట్టేదాన్ని పుల్లలు. పొద్దునకి 2 మోపులు, సాయంత్రానికి 2 మోపులు యజ్ఞంలాగా రగులుతూనే ఉండేది.
పొయ్య. అయితే తినేవాళ్ళు తినేవాళ్ళు, చేసేవాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు భజన. అప్పటి రోజులు నడిచి వచ్చేవాళ్ళు. వాళ్ళకి ఎంత ఆనందం అయిపోయేదో ఇక్కడికి వచ్చి చేయటం అంటే. నామం అనే రోజులు జరిగింది కదమ్మా. ఇక్కడ ఎవ్వరికి ఇది లేవు, మిద్దులు లేవు, ఈ డాబాలు లేవు, అందరి పాకలే. 77 తుఫాన్ తర్వాత 90 తుఫాన్లో మొత్తం కొట్టుకుపోతే గాసిపోయి కూడా కొట్టుకుపోయింది. మాకు ఒక్కరికే ఒక బీరు పొయ్యి ఉండేది. అయితే ఈ ఆశ్రమే కాపాడింది. అంటే దీనికి ఫలితం ఏంటంటే ఆమె గురుదేవ కృప, నామ ఫలితం అది. దానివల్ల అందరూ ఇబ్బంది పడిపోయారు. అన్ని రోడ్డు కాలువలంపడ ఎన్ని కొట్టుకొచ్చినాయి, శవాలు కొట్టుకొచ్చినాయి, ఏంటమ్మా గొర్రెలు కొట్టుకొచ్చినాయి, ఎన్నో చేపలు అట్లా గట్లకి ఎక్కేసినాయి.
అమ్మ అన్ని ఉడుదుడుకులు కూడా తట్టుకున్నారు.
తట్టుకున్నారు. మరి ఇందులోనే ఉన్నారు అందరు. ఈ జీలగండి మొత్తం అందరూ ఇందులోనే ఉన్నారు. అందరి పాకలు పడిపోయింది. మాది కూడా పాకే అవతల. అయితే మినుములు బస్తాలు మొత్తం తడిసిపోయింది. అటు ఇటు బీటు పొయ్యి అటు ఇటు పడిపోయి ఉంటే ఆ పొయ్యి రేరి మా అక్క. అప్పుడు 24 రోజులు కార్యక్రమం జరిగిందంటే మా అక్కే, ఈ కుడి చేతి మా అక్క, నేను చెల్లి. అయితే మా గురువుగారు అన్నారు, నువ్వు ఎక్కడో కడతానంటే ఆశ్రమం, అమ్మాయి అంటే పలుకుతారు అవసాన దశలో, ఈ పక్క పక్కన ఇక్కడ కట్టుకోమని స్వామి ఇదంతా ఏళ్ళు తొలిసి ఇక్కడి నుంచి తర్వాత కట్టామమ్మ సమాధి అయినాక. అక్కడ వరకు మా స్వామి మా గురువు గారు ఆ ఏళ్ళని తొలిసి ఈ గోడని కట్టించి ఇక్కడ ఆశ్రమం ఏర్పాటు చేశారు మా గురువుగారు. అమ్మగారికి గురువుగారు ఆయన, మా వారికి గురువుగారు, మా అబ్బాయికి గురువుగారు. ఎంతమందో శిష్యులు ఉన్నారు స్వామికి. శ్రీ శ్రీ శరవణభవానందగిరి స్వాముల వారు, ఆయన చిత్తూరు జిల్లా, మన మలయాళ స్వాముల వారి సంప్రదాయమే గిరి సంప్రదాయం. ఇప్పుడు మనం ఎవరికైనా పిల్లనిస్తుంటే మీ గోత్రం ఏంటి అని అడుగుతాం మనం. అట్లా మన సాధువులు ఏమడుగుతారంటే మన పరీక్ష పెట్టడం కోసం, అమ్మ మీరు ఏ సంప్రదాయం ఎవరి దగ్గర తీసుకున్నారో మంత్రం అని అడుగుతారు. అప్పుడు మనం గిరి సంప్రదాయమా పురి సంప్రదాయం అని ఇన్ని ఉన్నాయి సంప్రదాయాలు ఈ సన్యాస ఆశ్రమంలో. అంటే 4 ఆశ్రమాలు, గృహస్థాశ్రమే గొప్పది. మనం అక్కడ చెప్పుకుందాం, మీరు చాలా ఇబ్బంది, ఎందుకంటే గాలి రాదు ఇక్కడ.
చాలా ధన్యవాదాలు అమ్మ మీకు.
సరే అమ్మా, ఎంతైనా చెప్పుకోవచ్చు, చెప్పుకోవాలంటే 24 గంటలు చెప్పుకోవచ్చు. ఎంత అమ్మ
అనుగ్రహం.
అనుగ్రహం. అంతమంది ఉన్నప్పటికీ
ఆ తల్లి మిమ్మల్ని అందరినీ కానీ ఎంత పుణ్యం చేసుకున్నారో అది.
మా అక్కే వంటలు చేసేవాళ్ళు. అప్పుడు 24 సంవత్సరాలు జరిగిందంటే కట్లిపోయా. నేను కొట్టడం, పందిర్లు వేయటం, పొలాలు నరకటం, చెట్లు నరకటం వచ్చు నాకు, పేళ్ళు వేయటం వచ్చు, అన్నీ వచ్చు. నాకు రాని పని లేదు, భగవంతుని కృప వల్ల నామం అంటే నాకు చాలా ఇష్టం.
సరేనమ్మా. అట్లాగే.
నిరంతరం మనం గంట చేస్తే గంట పూజ చేస్తాం, ఒక 2 గంటలు భజన చేస్తాం, జపం చేస్తే ఒక అరగంట గంట చేస్తాం, తర్వాత వదిలేస్తాం. అట్లా కాదు, నిరంతరం ఊడ్చుకుంటూ భగవంతుని నామం చెప్పుకోవాలి, అంటూ తోముతూ చెప్పాలి, మనం దేవుడి చుట్టూ తిరుగుతూ చెప్పాలి.
అలాగే అమ్మా, చాలా thanks అమ్మా. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి.
మనం అదే
Thank you అండి.
మన.